గారు డాక్టర్ మెతుకు ఆనందన్న గారి యొక్క నాయకత్వంలో ఈరోజు మా మర్పల్లి మండల పార్టీ యొక్క నాయకత్వంలో, మా మండల నాయకుల యొక్క ఆధ్వర్యంలో, తుమ్మలపల్లి సర్పంచ్ కర్ణరాజు గారి యొక్క నాయకత్వంలో మరియు పంచలింగాల నుంచి శంకర్రెడ్డి గారు మరియు దాసన్న మాజీ సర్పంచ్ గారి యొక్క నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున సర్పంచ్ మహేందర్ గారు కూడా వాళ్ళ నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈ గత 15 సంవత్సరాలలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 2 సంవత్సరాలలో వాళ్ళు చేసిన అవినీతి పాపాల మీద విసుగు చెంది వాళ్ళ ఈ యొక్క పథకాలు 6 గ్యారంటీలు అన్ని నిర్వీర్యం చేసినారు కాబట్టి వారి యొక్క పథకాల మీద వాళ్ళ పార్టీ మీద విసుగు చెంది ఈరోజు పెద్ద ఎత్తున మండల పార్టీ నాయకత్వంలో మెతుకు ఆనందన్న గారి యొక్క సారథ్యంలో పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారికి మా యొక్క తరపున అందరికీ హృదయపూర్వకంగా వారికి స్వాగతం చెప్తూ, మరియు అదేవిధంగా గడిచిన 2 సంవత్సరాల నుంచి కూడా ఈ ఓడిపోయినా కూడా ఈరోజు వికారాబాద్లో స్థానికంగా ఉండి పార్టీని బలోపేతం చేసుకుంటూ మరియు ఎప్పుడు కానీ ప్రజలలో మమేకమై ప్రజలలో ఎప్పుడు ఉండే నాయకుని గురించి మీరు మీ యొక్క గురువింద గింజ కింద నలుపు తెలియదన్నట్టు మీ నలుపును మీరు చూసుకోకుండా సారు ఒక వైట్ పేపర్ లాంటోడు, ఆయనను మీరు పదే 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 ఒక ప్రాపగాండ చేస్తున్నారు. ఆయన మీద ఇటువంటి అవాకులు చెవాకులు మీరు ఎటువంటి ఎన్ని చెప్పినా ఎన్ని విమర్శలు చేసినా దాన్ని అబద్ధాన్ని నిజం చేయాలని ఎన్నిసార్లు అనుకున్నా కూడా సార్ గురించి, సార్ క్యారెక్టర్ గురించి, ఆయన గురించి ప్రజలందరికీ తెలుసు. ఈరోజు మీరు కొత్తగా సార్కు నోటీసులు పంపించినా మీరు ఎన్ని పంపించినా కూడా మేము తగిన సమాధానం చెప్తాం. ఫస్ట్ కూడా మీరు కూడా ఒక రాజ్యాంగ పదవిలో ఉండి మీరు సుప్రీంకోర్టుకు కూడా ఎన్ని నోటీసులు పంపించినా మీరు ఫస్ట్ సుప్రీంకోర్టుకు మీరు ఫస్ట్ రాజ్యాంగబద్ధంగా మీరు సుప్రీంకోర్టుకు మీరు తగిన సమాధానం ఇవ్వాలి. మీరు సమాధానం ఇవ్వరు కానీ మీ మీద ఏమన్నా మాట్లాడే విమర్శించినా కూడా ఎంబడే ఒక నోటీసులు ఇవ్వడం అనేది పద్ధతి కాదు. మీరు కూడా ఫస్ట్ ఒక రాజ్యాంగ పదవిలో ఉండి మీరు ఫస్ట్ ఆ ఎమ్మెల్యేల గురించి వారి గురించి తొందరగా ప్రజలందరూ ఈ వికారాబాద్ అందరూ రాష్ట్రం కూడా తొందరగా ఆ నిర్ణయాన్ని తొందరగా చేయాలని కోరుకుంటూ మీకు ఇంకోసారి మా సార్ గురించి ఎటువంటి నిందారోపణలు చేసినా మేము పార్టీ తరఫున గట్టిగా ప్రతిస్పందిస్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు మా పార్టీ అధ్యక్షులు డాక్టర్ మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యం లోపల మర్పల్లి మండలం నుండి తుమ్మలపల్లి గ్రామం, అదేవిధంగా పంచలింగాల గ్రామం, వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ నుండి మా పార్టీలకు చేరిన సందర్భంగా వాళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మీరందరూ చూస్తున్నట్లయితే వికారాబాద్ రాజకీయ ముఖ చిత్రం ఏ విధంగా ఎన్ని రంగులు పులుముకుంటున్నటువంటి విషయం మీరు బాగా చూస్తున్నారు. రిజర్వేషన్లు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, ఇంతకుముందు జరిగిన ఎలక్షన్స్లో కావచ్చు, వీళ్ళు ఎప్పుడున్నా ఎక్కడున్నా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి గౌరవ స్పీకర్ గారు వచ్చారంటే తప్పకుండా రిజర్వేషన్లు వాళ్ళకు అనుకూలంగా మలుచుకుంటాడనేటటువంటిది అందరూ చర్చ చేస్తున్నటువంటి విషయం. గతంలో కూడా 2013లో అతను మంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఎలక్షన్లలో కూడా అతని అనుచరుల కోసం అప్పుడున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో కూడా రిజర్వేషన్లు వాళ్ళకు అనుకూలంగా ఇప్పించుకున్నటువంటిది అప్పటి నుండి జరుగుతున్నటువంటి చర్చ. ఈరోజు కూడా జరుగుతున్నటువంటి మున్సిపల్స్ కావచ్చు, ఇంతకుముందు మొన్ననే జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కావచ్చు, తప్పకుండా వాళ్ళ క్యాండిడేట్లకు వాళ్ళకు ఉన్నటువంటి ఈక్వేషన్లను బట్టి రిజర్వేషన్లు కొంతమందిని రాజకీయంగా బలహీనపరచాలంటే తప్పకుండా ఆ వార్డులో కావచ్చు, ఆ ఏరియాలో ఉన్నటువంటి రిజర్వేషన్స్ వాళ్ళకు అనుకూలంగా మలుచుకున్నటువంటిది ప్రజలు మాట్లాడుతున్నటువంటి విషయం. ఓ రాజకీయ పార్టీగా మేము మాట్లాడితే మేము ఆరోపణలు చేశామని చెప్పి మా గౌరవ నాయకుడు జిల్లా పార్టీ అధ్యక్షుల వారి మీద ఆయన లీగల్ నోటీస్ ఇవ్వడం జరిగింది. లీగల్ నోటీస్ ఇస్తే ఏమవుతుంది? మీరు గతంలో ఎన్నెన్ని విషయాలు మాట్లాడారు, ఎన్నెన్ని ఆరోపణలు చేసిర్రు, 300 ఎకరాల భూమి ఉన్నదని చెప్పి మా నాయకుడి మీద మీరు ఆరోపణలు చేస్తూ ఉన్నారు మాట మాటకు. 300 ఎకరాల భూమి ఏడుందో చూపెట్టాడు, మేము కూడా 300 కోట్లకు పరువు నష్టం దావేస్తాం తొందరలో మీ మీద. ఈ అవాక్ చవాక్ మాటలు మాట్లాడితే ఎవరు భయపడరు. రాజకీయాలలో వాస్తవాలు వేరు, మాట్లాడడం వేరైతుంది. ఎందుకంటే అవినీతి ఎంత జరుగుతున్నది, ఎక్కడెక్కడ జరుగుతున్నది, గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతున్నది ప్రజలు కూడా కళ్ళతో చూస్తున్నారు. నాయకులకు కూడా అందరికీ అర్థమవుతున్నది. ఈ కర్మ ఇంకా 2 ఏళ్ళు 3 ఏళ్ళు మేము భరించాలని చెప్పి జనాలు అనుకుంటున్నారు, వికారాబాద్ వాళ్ళు అనుకుంటున్నారు, రాష్ట్రం అంతా అనుకుంటున్నారు. ఇది మనకేం ఇదేం కర్మరా బాబు అన్నట్టుంది పరిస్థితి, రాష్ట్రం పరిస్థితి, ముఖ్యంగా వికారాబాద్ నియోజకవర్గం పరిస్థితి. ఈరోజు ఎక్కడ కూడా ఏం పనులేం కనిపిస్తలేవు, కానీ రాజకీయాలు మాత్రం బలంగా కనిపిస్తున్నాయి. పొద్దున లేస్తే రాష్ట్రంలోనేమో కేసీఆర్ కేటీఆర్ పేరు, వికారాబాద్లోనేమో ఆనందన్న పేరు. మీరు చేసేది ఏదో చేయండి సక్రమంగా, మీరు అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, పనులు చేయండి, మంచి పనులు చేయండి తప్ప అవి మానేసి పొద్దున్న లేస్తే మీకు నోటీసులు ఇవ్వాలి, వాళ్ళకి నోటీసులు ఇవ్వాలంటే మీరు ఎన్ని నిరాధారమైనటువంటి ఆరోపణలు మా పార్టీ మీద, మా నాయకుని మీద కేసీఆర్ కేటీఆర్ గారికి వెళ్ళి మొదలు పెడితే మా మాజీ ఎమ్మెల్యే గారు ఆనందన్న మీద ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా సమాజం సిగ్గు దించుకునేలా మాట్లాడుతున్నారు మీ పార్టీ నాయకులు. ఏది పడితే అది మాట్లాడుతున్నారు, అధికారం ఉన్నదని అహంకారంతో.
ఏకవచనం మాట్లాడుతున్నారు, అసలు నోరుతో చెప్పలేని భాష మాట్లాడుతున్నారు కొన్ని మండలాలలో అయితే. అది సభ్యతనా? అది సంస్కారం కాదు కదా. రాజకీయాలు ఉన్నా ముందాగా ఉండాలి, విమర్శ చేస్తే కూడా దానిలో వాస్తవం ఉండాలి. వాస్తవమైన విషయాలు మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు, అందరు కూడా నిజంగా మనసుకు తగులుతాయి. అంతేగాని ప్రెస్ మీట్ పెట్టి నోటుకు వచ్చినట్టు రోడ్ల మీద మాట్లాడుకోలేని మాటలు మాట్లాడుతున్నారు కొన్ని వీడియోలలో చూస్తుంటే. అది ఆయన మెప్పు కోసం మాట్లాడినంత మాత్రాన మీరేం గొప్పోళ్ళు గారు. ఎదుటి వ్యక్తులను ఇబ్బంది పెట్టేటటువంటి మాటలు మాట్లాడడం అందరికి వస్తుంది, అది చాలా ఈజీ పని. కానీ మనం మాట్లాడే దానిలో వాస్తవం ఏంది, అవాస్తవం ఏంది మాట్లాడే వాళ్ళకు కూడా తెలుసు. ఈరోజు జరుగుతున్నటువంటి వికారాబాద్ మున్సిపల్స్లో ఈరోజు వాళ్ళ కుటుంబాలకు వీళ్ళ కుటుంబాలకు కాదు, వాస్తవంగా కష్టపడి పనిచేసిన వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. అది ఏ పార్టీ అన్నా కావచ్చు, ఏ రిజర్వేషన్ అన్నా కావచ్చు. వాళ్ళ వాళ్ళ వారసత్వ రాజకీయాలు చేసుకోవడం అనేటటువంటిది అది బాధాకరం. వికారాబాద్ రాజకీయంగా కబ్జా అయిపోయింది, వాస్తవం అది. 30 ఏళ్ల నుండి వికారాబాద్ రాజకీయంగా కబ్జా అయింది కాబట్టి ఆ కబ్జా చర్యల నుండి ఇప్పుడిప్పుడు బయటపడుతున్నది. ఎంతమంది వికారాబాద్కు వచ్చి రాజకీయంగా కబ్జా చేసి మళ్ళా వాళ్ళ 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 వెంటనే మళ్ళీ వాళ్ళ వారసులను కూడా రాజకీయాలకు దింపి ఇక్కడనే వీళ్ళు ఇంకా మకామేసే పనిలో ఉన్నారు అనేటటువంటి విషయం కూడా ప్రజలు కూడా గుర్తిస్తారు. ఇక్కడ ఉన్న నాయకులైనా పర్వాలేదు, వలస ఎవరైనా ఏ నాయకులైనా పర్లేదు, తన వెంట కష్టపడి పనిచేసే వాళ్ళకు అవకాశం ఇవ్వాలనేటటువంటిది కార్యకర్తలకు ఉంటుంది, అన్ని పార్టీలలో ఉంటుంది. అధికారం ఉన్న పార్టీలో భయపడి చెప్పకపోవచ్చు, కొంతమంది మాలాంటి వాళ్ళు ఓపెన్గా బయటికి చెప్తారు. తప్పకుండా అందరూ కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే మున్సిపాల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే క్యాండిడేట్లను పెడుతుందో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలి, వికారాబాద్ మున్సిపల్ కైవసం చేసుకోవాలి. అదేవిధంగా రాబోయే రోజులలో కూడా ఇటువంటి ఆరోపణలు చేస్తే తప్పకుండా మేము కూడా ధీటుగా సమాధానం చెప్తాం, ఎక్కడ కూడా వెనుకకు తగ్గేది లేదు. మేము ప్రధాన ప్రతిపక్షంగా అన్ని రకాలుగా ఇప్పుడున్న అధికార పార్టీకి వాళ్ళ ఏ డెవలప్మెంట్ చేసినా కూడా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం మా నియోజకవర్గంలో అని చెప్పి మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు చాలాసార్లు చెప్పడం అయింది. అది కాకుండా ఓన్లీ వ్యక్తిగతంగా తీసి మాట్లాడడం తప్ప మిగతా వికారాబాద్ మున్సిపల్లో ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది వీళ్ళు వచ్చి వికారాబాద్ మున్సిపల్ని ఎంత అభివృద్ధి చేసిరో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. ఆ వికారాబాద్ అభివృద్ధి విషయం పక్కన పెట్టి ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నది కాబట్టి ఈరోజు పేపర్లో ఏమొచ్చింది, వికారాబాద్కు రింగ్ రోడ్ అంట. మరి 2 ఏళ్ల సంది రింగ్ రోడ్ ఎందుకు సర్వే కాలేదు, ఇప్పుడు ఎందుకు సర్వే చేస్తున్నారు మరి? అది ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో చెప్పుకుని వికారాబాద్ను దిశ దశ మార్చేస్తామని. ముఖ్యమంత్రి గీనే ఉన్నాడు, మన జిల్లాలోనే ఉన్నాడు, ఇక్కడ ఒక గంప మను వస్తలేడు, మరి ఆయన కాన్స్టిట్యూన్సీ మాత్రం మంచి చేసుకుంటుండు. అట్లా మాట్లాడితే మీరు ముఖ్యమంత్రి స్థాయి గురించి ప్రతి కార్యకర్త మాట్లాడొచ్చు, ప్రతి పౌరుడు మాట్లాడొచ్చు, ప్రతి వ్యక్తి వికారాబాద్ జిల్లాలో ఉన్న వ్యక్తి ఎవరైనా మాట్లాడొచ్చు వికారాబాద్ ముఖ చిత్రం గురించి. అందరూ అర్హులే మాట్లాడడానికి. వికారాబాద్కు ఇన్ని రోజులు ఏం చేయకుండా మున్సిపల్ ఎలక్షన్స్ రాగానే ఈరోజు వికారాబాద్కు రింగ్ రోడ్ సర్వే ఎన్నో ఏండ్ల కళ, ఇప్పుడు ఈ కల రాత్రికి నెరవేరినట్టు మాట్లాడుతున్నారు. ముందు మీరు అభివృద్ధి చేయండి, అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడాలనుకుంటే, అవి కరెక్ట్ కాదు. సమాజంలో మనం రాజకీయాల్లోనూ ముందాగుండాలనేటటువంటి విషయాన్ని మళ్ళొక్కసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
గిట్లా నోటీసులు ఇవ్వాలంటే మేము చాలా నోటీసులు ఇస్తుంటాం ఆయన మాట్లాడేదానికి. దీని గురించి పెద్ద చర్చనే కానీ దాని గురించి ఇంకా చాలా విపులంగా చాలా బ్రహ్మాండంగా మాట్లాడేది. నేను ఎప్పుడు స్పందించాలని అప్పుడు స్పందిస్తా. ఇప్పుడు లీగల్గా ఎట్లా ప్రొసీడ్ కావాలని అట్లా ప్రొసీడ్ అవుతాము. ఆయనకు వేల కోట్లు వేసేది ఉన్నది పరువు నష్టం దావా, ఆయన మాట్లాడిన మాటలు కావచ్చు, అవన్నీ చాలా ఉన్నాయి. ఇంకా ఈ ఉడతా ఊపులకు ఇటువంటి తాటాకు చప్పులకు భయపడేటోడు ఎవ్వరు లేడు. ఇది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం లోపల కూడా కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి, తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి అందరికీ నోటీసులు ఇస్తున్నాడు. నాకు కూడా నోటీస్ ఇస్తున్నాడు. అక్కడ రేవంత్ రెడ్డి అక్కడ వాళ్ళ అవినీతి బయటపడకుండా డైవర్షన్ పాలిటిక్స్ అక్కడ చేస్తుంటే, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ అవినీతిని నేను బయట పెడుతుంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. దీనికి భయపడేటోడు ఎవడున్నాడు? మీరెన్ని కుట్రలు చేసినా కానీ మీ అవినీతిని రాష్ట్రంలో, నియోజకవర్గంలో, జిల్లాలో అన్ని చోట్ల బయట పెట్టే బాధ్యత మాది. దీనికి భయపడేటోడు ఎవరు లేడు. ఇంతకు రెండింతలు స్పందిస్తాం.
ముఖ్యంగా ఒక స్పీకర్ని పట్టుకుని బుల్లెట్ రాజా అనడం వెనుక అసలు
ఇవన్నిటికి తర్వాత స్పందిస్తాం కదా. నన్ను ఏమేమన్నాడు ఆయనకు తెలియదా? వీడియోలు తీస్తాం. ఆయన మొత్తం లెక్క అంతా లెక్క మేము ముట్ట చెప్పాలి కదా, వడ్డీతో సహా చెల్లించాలి కదా. ఇంకా ఆయన అన్నటువంటి మాటలు మొత్తం తీస్తాము. ఆయన ఏమేమి మాటలు, నా మీద ఏమన్నాడు, కేసీఆర్ గారి మీద ఏమన్నాడు, కేటీఆర్ గారి మీద ఏమన్నాడు, మొత్తం లెక్కలు తీస్తాం కదా. లెక్కలు తీయకుంటేనే ఎట్లా? నన్ను ఏమేం కథలు అన్నాడో తెలుసు కదా. కేసీఆర్ గారిని ఏమన్నాడో తెలుసు, కేటీఆర్ గారిని ఏమన్నాడో చాలా ఉన్నాయి అట్లా. అవన్నీ చెప్పుకుంటే పోతే ఇక ఒక పెద్ద చరిత్ర అయితే ఓ బుక్ రాసిస్తాను అని అన్నాడు ఆయన. ఆయన స్పీకర్గా అయినాక కూడా ఆయన అన్నటువంటి మాటలు చాలా ఉన్నాయి. వికారాబాదు ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి, ముఖ్యంగా టౌన్లో ఉన్నటువంటి వాళ్ళు ఆలోచన చేయాలా. నేను ఏం చెప్పినా, అరే వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి రిజర్వేషన్ చేపించుకున్నాడు, మార్పించుకున్నాడు అని బయట అంటున్నారు అన్న. దానికి క్లారిఫికేషన్, క్లారిటీ ఏందో గౌరవ స్పీకర్ గారు ఇయ్యాలా అని చెప్పిన, అది తప్ప నేనైతే అనుకుంటలేను. ఇప్పటికి కూడా వికారాబాదు టౌన్ లోపల సీనియర్ నాయకులు ఏ పార్టీ వాళ్ళన్నా కానీ, వికారాబాద్ ఉన్నటువంటి టౌన్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కాంగ్రెస్ వాళ్ళ, బీజేపీ వాళ్ళ, బీఆర్ఎస్ వాళ్ళు గారు వాళ్ళందరూ ఏం చర్చించుకుంటున్నారు తెలుసా? ఇక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్లు అన్నింటినీ కూడా, వార్డు రిజర్వేషన్లు అన్నింటినీ కూడా అతలాకుతలం చేసిండు. ఎవరి మీదనో ఒక్కరిని దృష్టి పెట్టుకొని వాళ్ళిద్దరిని ముగ్గురిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ కూడా ఘోరంగా రిజర్వేషన్లు మార్చి పడేసేస్తే వాళ్ళు ఏడ ఇలా పడాలనో నెత్తికి చేతి పెట్టుకొని కూర్చున్నారు చాలా మంది లీడర్లు, అన్ని పార్టీల లీడర్లు. మరి గింత చేసుడు అవసరమా? సీనియర్ నాయకులందరినీ కూడా, లేకపోతే గట్టిగా ఏ ఏ వార్డులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలా. రిజర్వేషన్లు ఈ రోజు వికారాబాద్ పట్టణంలో ఎట్లా తయారైనాయి ఆలోచన చేయాలా. నేను ఇంకొకటి ఏమన్నా, అరే ఆయన గౌరవప్రదమైనటువంటి ఒక పదవిలో ఉన్నాడు, అన్ని పదవులు వాళ్ళ కుటుంబానికేనా?
వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే బాగుంటది కదా. వాళ్ళ పార్టీలో కూడా పనిచేసినటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, అవకాశాలు ఇవ్వాలని చెప్పిన. బయట ఇట్లా చర్చ జరుగుతుంది అన్న, దాని మీద ఏమన్నా క్లారిఫికేషన్, క్లారిటీ ఇవ్వాలని చెప్పిన. గది ఇవ్వాలా కానీ ఇగో ఈయన 10 కోట్లకు పరువు నష్టం దావా చేసిండు. నేను 10 కోట్లు కట్టాలనంటే వికారాబాద్ పట్టణ వాసులందరూ ఆలోచన చేయాలా? ఈ లెక్కన పోతే ఆయన ఎన్ని వేల కోట్లు కట్టాలా బీఆర్ఎస్ పార్టీకి అనేది ఆయన్ని ఆలోచన చేసుకోవాలా. రాబోయేటటువంటి రోజులు దీన్నేం వదిలిపెట్టము. రాబోయేటటువంటి రోజుల లోపల ఇంకా చాలా లీలలు బయటికి తీసేది ఉన్నది. ఏమేం లీలలు జరుగుతున్నాయి అనేటటువంటి ఇంకా లీలలన్నీ బయటికి తీస్తాము, చాలా తీస్తాము, ఆధారాలతో సహా మొత్తం ప్రూవ్ చేస్తాము. ఇప్పుడు డొంక కదిలిచ్చిండ్రు, కొండ మొత్తం ఇప్పుడు ఎట్లా కదులుతుందో కదిలిస్తాము. మేము వెనకపోయేటోళ్ళను గాము, మీ అవినీతి బయట పెట్టేదాకా మేము ఊరుకోము. రాష్ట్రంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు.